పాస్ చేస్తున్నాను, మీరు మాట్లాడచ్చు.
ఎస్,
అయిపోయిందా మీరు మాట్లాడి?
నేను మాట్లాడేసాను.
అందరూ అయిపోయింది.
This is the mic.
ఆదరిస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you very much.
అది హిందీ పాటే కాదు, తెలుగు పాటే, కాకపోతే టైటిల్ సుంచలి అని. మా లిరిక్స్ కాసర్ల శ్యామ్ గారు రాశారు. అంటే నేను ఇంతకుముందు బలగం చేసిన తర్వాత వారి పాటలు, అంటే బలగం చూస్తున్నారా ఎవరు? అంటే మీరు చూడకపోయినా చూసేంత విధంగా మా టీవీలో వేస్తున్నారు కాబట్టి చూడాల్సి వస్తుంది నాకు. So thank you.
చేసిన ప్రతిసారి చూస్తున్నాను.
So ఆ సినిమాలో రాశారు, ఆ తర్వాత మళ్ళీ ఈ సినిమాకి మళ్ళీ ఏడు పాటలు అదరగొట్టారు మళ్ళీ. సో మీకు అంత నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. యా,
ఓన్లీ ఫన్ అయినా సెంటిమెంట్ ఏమన్నా?
అన్నీ ఉన్నాయి సార్, ఎవ్రీథింగ్. బేసికలీ ఎలా చెప్పాలి, అన్నీ ఉన్నాయి సార్. బేసికలీ మంచి మన తెలుగు భోజనం లాగా అన్నీ, ఆఖరి స్వీట్ కూడా ఉంది.
ప్రియదర్శి ఇంకా హీరోగా సెటిల్ అవుతారా మళ్ళీ?
పర్సనాలిటీ క్యారెక్టర్ కదా హీరోయిన్ది. సో ఆ క్యారెక్టర్ని మనల్ని అసలు ముప్ప తిప్పలు పెడతా ఉంటే పక్క నుంచి మేము ఇద్దరు ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట బాగా. సో అది మీరు కూడా డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారు. ఎస్,
హాయ్ ఎవ్రీబడి, నమస్కారం. వైజాగ్ ఎప్పుడు వచ్చినా ఫస్ట్ ఒకసారి బీచ్ చూస్తే ఇట్లా I feel so happy అన్నమాట. లాస్ట్ I think ఒక one month solo Brathuke so better shoot చేశాను నేను ఇక్కడ. బట్ ఇప్పుడు డార్లింగ్తో వస్తున్నాము. You already told about everything.
చాలా Almost.
No, but you will have to. We just we only had male gaze, okay?
కానీ
Male gaze, <laughs> male perspective,
Perspective, yeah. Male perspective, you can talk about husband problems and all.
like what? Okay. So Darling is uh, chala is very close to my heart and it's a fun entertainer. మీరు ట్రైలర్ చూసే ఉన్నారు అనుకుంటా. It's gonna be a laughter riot with a lot of love, emotions and different perspective of people అన్నమాట. And we have our Teja, Vishnu and obviously Priyamaina Darshi. Um, We've uh, had a lot of fun shooting for this film. Uh, మీరు వచ్చి చూస్తే మీరు చాలా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
Future projects.
స్వయంభూ అని ఒక సినిమా వస్తుంది, నిఖిల్ చేస్తున్నారు. That is a pan India film, three part film అన్నమాట. అది అది షూటింగ్ జరుగుతుంది ప్రస్తుతానికి. సెంథిల్ గారు సినిమాటోగ్రఫీ చేస్తున్నారు, R R R cinematographer, and Ravi Basrur music చేస్తున్నారు. పీరియాడిక్ సినిమా, మంచి సెట్ వేసాము, పెద్ద పెద్ద సెట్ వేసాము. ఠాగూర్ మధు గారు సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు. క్లాసికల్ డాన్సర్ ప్లే చేస్తున్నారు నేను ఈ సినిమాలో. Then second సినిమాలో ట్రాన్సిషన్ ఉంటుంది సెకండ్ పార్ట్లో నా క్యారెక్టర్ చాలా బాగుంది అది.
అది హీరోనా, ఎందుకంటే దీని తర్వాత థర్టీ ఫైవ్ అని ఒక సినిమా చేశాను. ఆ, అది కూడా టీజర్ వచ్చింది మొన్ననే, రానా గారు సమర్పిస్తున్నారు. అది కూడా నివేత థామస్, నేను, విశ్వ, వీళ్ళ మేమందరం కలిసాము. మనోడు కూడా చేశాడు దాంట్లో. ఆ, సో అందులో నేను హీరో హీరో పాత్ర అట్లాంటిది ఏం కాదు, దా- దాంట్లో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేస్తున్నాను. సో నేను కథ కథ బాగుంటే ఏదైనా చేస్తాను.
వేరియేషన్ క్యారెక్టర్ సంబంధించి మంచి హీరో సెలెక్ట్ చేశారు. సో ఆమె ఎలా ఒప్పించారు ఈ క్యారెక్టర్?
ఆ, నేను ఒప్పించలేదండి, డైరెక్టర్ డైరెక్టర్ కథ చెప్పగానే తను ఎమ్మటే చేస్తాను. So she was very impressed with the narrative. దాని గురించి
I was actually very impressed with the narration అన్నమాట. Um, ఈ సినిమాలో ఆనంది అనే నా క్యారెక్టర్, రాఘవ్ అనే దర్శి క్యారెక్టర్ ఎంత బాగుంటుందంటే వీళ్ళ మధ్య ఉండే you know నడిచే situations and everything. I don't think anybody could have pulled off Raghav better. And నాకు ఫస్ట్ వచ్చి కథ చెప్పినప్పుడు దర్శి చేస్తున్నారు ఈ క్యారెక్టర్ అనేసరికి నేను చాలా you know impress అయ్యాను అనమాట. I was very excited because నేను దర్శి సినిమా అన్ని చూసాను. He is like amazing with his performances and మిమ్మల్ని అందరినీ నవ్వుతూ నవ్వుతూనే నవ్వుస్తూనే వస్తున్నారు. సో ఈ సినిమాలో కూడా గట్టిగా ఎంటర్టైన్మెంట్ ఇస్తారన్నమాట.
మరి మీరు డబుల్ ఇస్మార్ట్ సినిమా మిస్ అవ్వడానికి కారణం?
మిస్ అయినా ఎవరు చెప్పారండి?
మిస్ అయ్యా మిస్ అవ్వలేదు. I doing it
Shankar లాంటి మాస్ క్యారెక్టర్ మళ్ళీ ఎట్లా చేస్తారు?
ఆ. ఓ, అలాంటి మాస్ అది తెలియదండి. ఎలా రాస్తారో, ఎప్పుడు రాస్తారో అప్పుడు చేద్దామని అనుకుంటున్నా.
యాక్చువల్లీ ఇందులో మస్తు షేడ్స్ ఉన్నాయి అన్నమాట ఈమెకి. దాంట్లో మాస్ కూడా ఒక షేడ్ అన్నమాట.
ఆ,
అంటే మీరు ట్రైలర్ చూస్తే దాంట్లో నన్ను కొట్టే సీన్స్ బాగా పండినాయి.